అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఆగస్టు మూడు నుండి ఈ రాశి వారికి దశ తిరగబోతుంది. వీళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆరు రాశుల వారు ఈ ఏడాది చివరిలోగా తమ ఆశయాలు, కలలు సఫలం చేసుకోబోతున్నారు. వృషభం, మిథునం, కన్య, తుల, మకరం, కుంభరాశుల వారికి బుధ, గుర, శుక్ర గ్రహాల అనుకూలతతో ఆదాయం పెరుగుతుంది. శుభగ్రహాల అనుకూలత వల్ల ఆరు రాసుల వారు ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి ఈ ఏడాది చివరిలోగా తమ ఆశయాలు, ఆశలు, కలలు, కోరికలను సఫలం చేసుకోబోతున్నారు. గట్టి పట్టుదలతో తాము అనుకున్నది అనుకున్నట్లు సాధించే రాసుల్లో వృషభం, మిథునం, కన్య, తుల, మకరం, కుంభరాశులు ఉండబోతున్నాయి. ఆగస్టు మూడవ తేదీ నుండి డిసెంబర్ ముప్పై ఒకటిలోగా ఈ రాసుల వారికి మనసులోని కోరికల్లో ముఖ్యమైనవి తీరడంతో పాటు తప్పకుండా యత్నకార్యసిద్ధి, వ్యవహార జయం కలిగే అవకాశం ఉంది. బుధ, గురు, శుక్ర గ్రహాలతో పాటు రవి, రాహు గ్రహాలు కూడా అనుకూలంగా మారుతున్నందువల్ల వీరి ప్రయత్నాలన్నీ విజయవంతం అవుతాయి. అదేవిధంగా మొదటి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి వ్యూహాత్మకంగా వ్యవహరించడం, ఒక ప్రణాళిక ప్రకారం భవిష్యత్తు కార్యక్రమాలను రూపొందించుకోవడం వంటి లక్షణాలతో పాటు గట్టి పట్టుదల కలిగిన ఈ రాశి వారు ఈ ఏడా ఈ ఏడాది ధన సంపాదనకు, కుటుంబ వృద్ధి చెందడానికి అత్యంత ప్రాధాన్యం ఇచ్చే అవకాశం ఉంది. ఒక పద్ధతి ప్రకారం మదుపులు, పెట్టుబడులు పెంచడం, తమకు రావలసిన డబ్బును రాబట్టుకోవడం, ఆచితూచి ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఆదాయ వృద్ధి మీద దృష్టి పెట్టి సంపన్నుల కోవలో చేరే అవకాశం ఉంది. అదేవిధంగా మిథున రాశి. ఈ మిథున రాశి వారికి దూరదృష్టితో కలిగి ఉండడంతో పాటు భవిష్యత్తు మీద ఎప్పుడూ దృష్టి పెట్టి ఉండే ఈ రాశి వారు అనేక విధాలుగా ఆదాయాన్ని వృద్ధి చేసుకునే అవకాశం ఉంది. పొదుపు కూడా పాటించడం, అదుపు చేయడం, షేర్లు, స్పెక్యులేషన్, ఆర్థిక లావాదేవీల ద్వారా లాభాలు పొందడం వగైరా చర్యల వల్ల వీరి ఆదాయం వృద్ధి చెందుతుంది. ప్లాన్లు వేయడంలో సిద్ధహస్తులైన ఈ రాశి వారు ఆస్తిపాస్తులు కూడబెట్టుకోవడంలో, ఆస్తి వివాదాలను పరిష్కరించుకోవడంలో బాగా చొరవ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా కన్య రాశి వారు. ఈ రాశికి శుభగ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల అదనపు ఆదాయ మార్గాలు చేపట్టడం, ఖర్చులు బాగా తగ్గించుకోవడం, షేర్లు, ఆర్థిక లావాదేవీలు, వడ్డీ వ్యాపారాల ద్వారా ఈ రాశి వారు తమ ఆర్థిక పరిస్థితిని బాగా మెరుగుపరుచుకునే అవకాశం ఉంది. ఆదాయ వృద్ధికి వీరు ఎటువంటి ప్రయత్నం చేపట్టినా నూటికి నూరు పార్లు కలిసి వస్తుంది. రావలసిన సొమ్మును, బాకీలను, బకాయిలను గట్టి పట్టుదలతో రాబట్టుకుని ఆర్థిక స్థిరత్వాన్ని సాధిస్తారు. అదేవిధంగా తులారాశి.
ఈ తులారాశి వారికి వ్యాపార ధోరణికి మారుపేరైన ఈ రాశి వారు ఆదాయ వృద్ధికి ప్రతి అవకాశాన్ని, ప్రతి ప్రయత్నాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంది. వీరి కృషి ఫలితంగా ఈ ఏడాది వీరి ఆదాయం రెట్టింపయ్యే అవకాశం ఉంది. ధన సంపాదనతో పాటు ఆస్తిపాస్తులు సమకూర్చుకోవడం, గృహ వాహనాలను ఏర్పరచుకోవడం వంటి వాటి మీద కూడా దృష్టి సారిస్తారు. ఈ రాశి వారు ఉద్యోగంలోనూ వృత్తి వ్యాపారాల్లోనూ సరికొత్త మార్పులు చేపట్టి ఆదాయాన్ని పెంచుకునే అవకాశం ఉంది. అదేవిధంగా మకర రాశి. ఈ మకర రాశి వారికి లక్ష్య సాధనకు, పట్టుదలకు ప్రతిరూపమైన ఈ రాశి వారు తప్పకుండా ఆదాయాన్ని పెంచుకుని ధనవంతుల కోవలో చేరిపోవడం జరుగుతుంది. ఈ ఏడాది వీరికి ఆదాయం ఎక్కువ, వ్యయం తక్కువగా ఉంటుంది. ప్రతి రూపాయిని అదుపు చేయడం జరుగుతుంది. సొంత ఇంటి కలను నెరవేర్చుకునే అవకాశం ఉంది. ఒక ప్రణాళిక ప్రకారం అదనపు ఆదాయాన్ని పెంచుకోవడంతో పాటు ఆర్థిక లావాదేవీలు, షేర్లు ద్వారా అంచనాలను మించి లాభం పొందే అవకాశం ఉంది. అదేవిధంగా కుంభం. ఈ రాశి రాజ్ రాశ్యాధిపతి శని ధన స్థానంలో ఉండడంతో పాటు పంచమ స్థానంలో గురువు సంచారం వల్ల ఈ రాశి వారిలో ధనకాంక్ష బాగా పెరిగే అవకాశం ఉంది. సాధారణంగా సంపాదన విషయంలోనూ ఖర్చుల విషయంలోనూ ఆచితూచి వ్యవహరించే ఈ రాశి వారు తమకు రావలసిన డబ్బు, బాకీలు, బకాయిలను పట్టుదలగా వసూలు చేసుకుంటారు. అదనపు ఆదాయాన్ని మలుపులు పెట్టుబడుల్లో పెట్టడం జరుగుతుంది. సంపన్నులు కావాలన్న తమ ఆశయాన్ని నెరవేర్చుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.